బ్యూటిఫుల్ వీడియో అండి శ్రీకృష్ణ శారీస్ నుంచి. ఏంటి సార్ ఇవాల్టి కలెక్షన్ మరొకటి?
ఆల్రెడీ మనం కాటన్ చీరలు చెప్పించాం కదా, రెండు ముక్కల చీరలు ఆల్రెడీ ఇరవై రెండు బేలు అయిపోయినాయి, ఇంకొక బేలో ఉంది.
ఓకే, ఆహా, అది మన కోసం ఉంచారండి. సో ఇవన్నీ కూడా రెండు ముక్కలు వస్తాయా సార్? ఓకే, ఆహాహా, ఓకే.
జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు.
జాయింట్ ఎక్కడ వస్తుందో తెలీదు, రెండు ముక్కలు అనేది వస్తుంది అనమాట. అంటే బ్లౌజ్ కూడా వస్తుందా?
ఆల్రెడీ మళ్ళీ బేల్ ఓన్లీ శారీ.
బ్లౌజ్ కూడా వస్తుందా? ఓన్లీ శారీ వస్తుంది. ఓకే,
ఆల్రెడీ ఏజెన్సీ మళ్ళీ కస్టమర్ చాలామంది అడుగుతున్నారు. ఏజెన్సీకి ఫోన్ చేస్తే రేటు ముప్పై రూపాయలు పెంచాడు, టూ హండ్రెడ్ చెప్పాడు.
ఆహా, టూ హండ్రెడ్.
నాకు అవసరం లేదు అన్న, నా దగ్గర ఒక బేలు ఉంది, అది అమ్ముకుంటే హ్యాపీగా ఉంటాను.
ఓకే,
కస్టమర్కి ఏ రేట్ చెప్తే అదే రేటుకి ఇస్తాను నేను, అంతే. ముందో మాట వెనకో మాట ఏముండదు. వన్ సెవెంటీకే ఇస్తాను నేను.
ఓకే ఓకే, వన్ సెవెంటీ రూపీసేనండి. అండ్ ఇవి వచ్చేసరికి మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది, బట్ జాయింట్ వస్తుంది. ఎక్కడ వస్తుంది అనేది తెలియదు అనమాట. సో మీకు పళ్ళు పాటలో రావచ్చు, లేకపోతే కట్టుచెంగు దగ్గర రావచ్చు, లేకపోతే ఫిల్స్లోకి కుచ్చులలోకి పోవచ్చు, ఎలా అయినా రావచ్చు అండి. బట్ మనకు చెప్ అది తెలియదు, ఓపెన్ చేసి అన్నీ చూపించడం అంటే కష్టం కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నారు. వన్ సెవెంటీ రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి సేమ్ డిజైన్లోనే మరొక బ్యూటిఫుల్ కలర్. అండ్ చక్కగా ఈ సమ్మర్కి రఫ్ అండ్ టఫ్గా ఈ మూడు నెలలు యూస్ చేసేసుకొని పక్కన పెట్టవచ్చు అండి. అసలు ఈ ప్రైస్లో ఎక్కడ వస్తుంది?
డబ్బులు తక్కువ,
అవును, మనకి ఎక్కువ క్వాలిటీ అయితే మీకు ఆలోచించాల్సిన పని ఏం లేదు. డ్యామేజ్ ఏమి ఉండదు కదా సార్?
డ్యామేజ్ ఉండదు.
డ్యామేజ్ ఏమి ఉండదు. ఓకే, డిజైన్స్ కూడా మనకు బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. సో చక్కగా మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇవి డబల్స్ వచ్చిన పక్కన పెడుతున్నా.
ఓకే, డబల్స్ ఉన్నవి మీకు పక్కన పెట్టేస్తున్నారు చూడండి. And next beautiful colour combination కూడా మనకు గ్రే కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి పింక్ అండి, చాలా బాగుంది డిజైన్. అండ్ మరొక beautiful colour combination, nice. And ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ విత్ కలంకారీ ప్యాటర్న్లో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. ఇది లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి, చాలా బాగుంది. ఇది ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్, ఇది చాలా బాగుందండి. Black and red colour combination వస్తుంది. ఇది tomato pink and grey colour combination, dark blue and sapota colour combination. ఇది మనకు బాందిని డిజైన్ అనేది వస్తుంది. ఏ శారీ అయినా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. నచ్చిన దాని మీద చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక beautiful colour combination, green and pink colour combination. ఇది మనకు క్రాస్ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది. ఇది పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి చూడండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది పింక్ అండి, నైస్.
అండ్ మరొక beautiful colour combination. So stock అయితే లిమిటెడ్ స్టాక్ అండి, మరలా చెప్తున్నాను, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. సో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ వన్ డే సేల్ మాత్రమే ఉంటుందండి ఇది వచ్చేసరికి. And next beautiful colour green and pink colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది డార్క్ ఆనియన్ పింక్ వస్తుందండి కలర్ వచ్చేసరికి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. ఇది స్నఫ్ కలర్ కాంబినేషన్లో ఉందండి డిజైన్. ఇది అరిటాకు పచ్చ అనమాట, చాలా బాగుంది. సేమ్ ప్యాటర్న్లోనే రెడ్ కలర్ వస్తుంది, బ్లూ కలర్ కాంబినేషన్. మరొక beautiful colour grey colour, double లీఫ్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి. లైట్ వైలెట్ కలర్ వస్తుంది. ఇది పెసర గ్రీన్. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇది పర్పుల్ కలర్ అండి, నైస్. మనకు mustard yellow colour combination, green colour combination.
ఒకటే కలర్ నాలుగు కావాలన్నా ఉన్నాయండి.
ఓకే, ఒకటే కలర్లో మీకు ఫోర్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ప్రైస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి, ఎక్కడా లేనటువంటి ప్రైస్ చూడొచ్చు మీరు. వన్ సెవెంటీ రూపీస్కే మీరు కాటన్ శారీస్ అనేది ఎక్కడ చూసుండరు అనమాట. That cost మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ కట్ వస్తుంది, మీకు ఎక్కడ వస్తుంది అనేది అది చెప్పలేమండి, ఎందుకంటే ఫిల్స్లో రావచ్చు, లేకపోతే పళ్ళుపాటు దగ్గర రావచ్చు, లేదనుకుంటే కట్ చెంగు దగ్గర అక్కడ కూడా రావచ్చు అనమాట. అండ్ ఇలా మనకు ఫోర్ కూడా ఉంటాయి, ఒకటే డిజైన్లో ఫోర్ కాంబినేషన్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ బాందిని డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ పింక్ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వస్తాయి. మరొక కలర్ అండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. బార్డర్లో డిజైన్ చాలా చేంజ్ అయింది మనకు. Next green colour and skin colour combination వస్తుంది, నైస్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఈ కలర్ కాంబినేషన్ ఇక్కత్తు టైప్లో వచ్చింది డిజైన్ అయితే. బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ ఇది మనకు బాందిని టైప్లోనే డిజైన్ అనేది వస్తుంది, చాలా చాలా బాగుందండి.
మీ లేచి నుంచి వస్తుంది.
And next beautiful colour combination pink and sea green colour combination వస్తుంది. ఇది మనకు క్రాస్ డిజైన్ వస్తుందండి. కలర్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఎనీ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ మనకు నూట డెబ్బై రూపాయలు మాత్రమే ఉంటుంది.
Shipping extra, అది మర్చిపోతున్నాం.
shipping charges ఎక్స్ట్రాగా యాడ్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయండి. అండ్ అలాగే మీకు నేను పర్టికులర్ చెప్పక్కర్లేదు కదా, వన్ డే సేల్ మాత్రమే ఉంటుందన్నమాట. వీడియో రిలీజ్ అయిపోయిన తర్వాత ఓన్లీ మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే యాక్టివిటీలో ఉంటుందండి ఆఫర్ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి మెజంతా కలర్ కాంబినేషన్ వస్తుంది. సేమ్ ప్యాటర్న్లోనే మరొక శారీ అనమాట. ఒకటే కలర్లో మీకు ఒక రెండు మూడు కావాలన్నా ఐదు కావాలన్నా కొన్ని కొన్ని కలర్స్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. And next beautiful colour combination కూడా చూద్దాం. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇదిగోండి ఈ విధంగా వస్తాయండి బేళ్ళు.
ఓకే, డిజైన్స్ అయితే మనకి ఈ విధంగా బెయిల్స్ అన్నమాట. సరే, ఇప్పుడు మనకు ఒక కట్టకొచ్చి ఎన్ని ఉంటాయి?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. అలా తీసుకోవాలనుకున్న మీరు అదొక కలర్ అదొక కలర్ అట్లా డిజైన్స్ అన్ని కూడా మారుతూ ఉన్నాయండి.
అవును,
రీసేల్ పర్పస్కి కావాలన్నా కూడా హ్యాపీగా మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. అండ్ మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి.
వచ్చే పది నుంచి వస్తాయి, ఎక్కువ రావండి.
ఓకే, పది డిజైన్స్ వస్తాయి.
అందుకే మరి రేట్ తక్కువ వచ్చింది company item అది.
Okay, so colour combinations కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కేరళ కుట్టు వచ్చినాయి చెప్పాగా, రేపు మంది కేరళలో
కేరళ కుట్టి శారీస్. కేరళలో ఏజెన్సీ మనకు టెన్ ఇయర్స్ అవుతుందా సార్?
టెన్ ఇయర్స్ వస్తుంది.
టెన్ ఇయర్స్ సెలబ్రేషన్ సందర్భంగా నెక్స్ట్ ఓకే, కేరళ కుట్టి శారీస్ అయితే నిజంగా అండి ఎన్ని పెట్టినా, ఎన్ని వీడియోస్ సార్, ఎన్ని పెట్టినా కూడా
ఇరవై రెండు వేలు తెప్పించా. ఇప్పుడు నలభై ఐదు నలభై ఆరు అయిన వీడియోలు
అన్నీ వస్తూనే ఉన్నాయండి. ఇక స్టాక్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనమాట. అంత మంచి క్వాలిటీలో శారీస్ అనేది తీసుకొచ్చారు. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది.
రెండు బండ్లు ఇప్పుడు
అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ కూడా మనం ఒకసారి చూద్దాము. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నమాట. ఏదైనా కావాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే షాప్ని విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ ద్వారా అయినా కూడా మీకు నచ్చిన శారీని పిక్ తీయొచ్చు. ఇవి ఓకే సార్, డోలా టైప్ వస్తాయి కదా ఇవి. ఓకే, వేర్ చేస్తే మనకి ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అయితే మాత్రం.
అవుట్ఫిట్ ఇలా ఉంటుంది,
చక్కగా బటర్ఫ్లైస్ డిజైన్ అనేది వస్తుందండి. వీటిల్లో ఫ్రెష్ ఐటమ్, ఎలాంటి డ్యామేజ్ మిస్ప్రింట్
ఫ్రెష్ ఐటమ్. ఇదే బాక్స్ ఐటమ్ బాక్స్లో పెట్టి ఆరు వందల తొంభై రూపాయలు అమ్ముతున్నారు.
బాక్స్ ఐటమ్ అయితే అంటే వీటిల్నే ఇలా బాక్స్ పెడుతున్నారు కదా. ఓకే, సో మనకైతే ఇలా డైరెక్ట్గా వస్తాయి మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభైయే
సూపర్ అండి. సో వీటిల్లో మనకు కలర్స్ ఉంటాయండి. ఎన్ని సెవెన్ వస్తాయా సార్ కలర్స్?
తెలియ చూస్తున్నా. ఇక్కడ బేల్ ఓపెన్ చేసింది.
ఓకే, కలర్స్ చూద్దాం మనము. ఓకే, ఫస్ట్ మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్.
ఏ కలర్కి ఆ కలర్ ఫోటో వస్తుందండి.
క్యాట్లాగ్ వస్తుందండి మీకు, ఏ కలర్కి ఆ కలరు వేర్ చేసిన క్యాట్లాగ్ అనేది వస్తుందండి.
అదే బాక్స్ కావాలని చెప్పండి, మీకు ఆరు తొంభైకి ఇస్తా. నాకు బాక్స్ వద్దని చెప్పండి, మూడు యాభైకి ఇస్తా.
బాక్స్లో బాక్స్లో పెట్టిస్తారు ఆరు తొంభై. బాక్స్ వద్దండి, కవర్ చాలు మాకు అంటేనేమో మూడు యాభై రూపాయలు.
మూడు యాభై.
ఇది మంచి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. బార్డర్స్ కూడా పెద్దగా వచ్చాయండి, సూపర్ ఉంది. And next beautiful sari wine colour combination, super ఉందండి, నైస్.
wine
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి, నైస్.
మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్. సూపర్, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది రంగులు వచ్చినాయండి.
Eight colours. Okay, so ప్రతి సెట్కి మనకి ఎయిట్ కలర్స్ ఉంటాయి. రీసేల్ పర్పస్కి సెట్ వైజ్ కావాలన్నా హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. లేదు మీకు సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారండి. కొరియర్ ఛార్జెస్ వచ్చేసరికి ఎక్స్ట్రాగా ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ వీడియో చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.